ఈ సంక్రాంతి రిలీజ్ అవబోతున్న మూవీస్ ప్రీ రిలీజ్ బిజినెస్ అంతా, బ్రేక్ ఈవెన్ టార్గెట్ అంతా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా డైరెక్టర్ శంకర్ ఇంకా రామ్ చరణ్ కొలాబరేషన్ లో వస్తున్న మూవీ Gamechanger. ఈ మూవీని అయితే దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ మూవీ జనవరి 10వ తారీఖున రిలీజ్ అవబోతుంది. మరి ఈ movie theoretical business area wise ఎంత అనేది డీటెయిల్ గా చూద్దాం. ఈ మూవీని నైజాం లో దిల్ రాజు గారు అయితే ఓన్ రిలీజ్ చేయబోతున్నారు. బిజినెస్ వచ్చేసి 40 నుండి 44 కోట్ల రేంజ్ లో ఉండే ఛాన్స్ ఉంది. ఇక సీడెడ్ అంటే కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు ఈ నాలుగు ఏరియాలను కలిపి సీడెడ్ అంటారు. ఈ ఏరియా బిజినెస్ వచ్చేసి 22 కోట్లు. మరి సీడెడ్ అంటే ఎన్టీఆర్ గారి కంచుకోట. సీడెడ్ లో ఎన్టీఆర్ గారి తర్వాత ఆరెంజ్ మార్కెట్ ఉన్న హీరో రామ్ చరణ్. మరి రామ్ చరణ్ గారు డే 1 సీడెడ్ లో ఎంత కలెక్ట్ చేస్తారో కామెంట్ చేయండి. ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ మూడు ఏరియాలని కలిపి ఉత్తరాంధ్ర అంటారు. ఈ ఏరియా బిజినెస్ వచ్చేసి 14 కోట్లు. ఇక గుంటూరు రీజియన్ బిజినెస్ వచ్చేసి 10 కోట్ల 20 లక్షలు. ఈస్ట్ గోదావరి బిజినెస్ వచ్చేసి 10 కోట్ల 50 లక్షలు. కృష్ణా రీజియన్ బిజినెస్ వచ్చేసి 8 కోట్ల 50 లక్షలు. వెస్ట్ గోదావరి బిజినెస్ వచ్చేసి 8 కోట్ల 10 లక్షలు చేశారు. ఇక ఫైనల్ గా నెల్లూరు రీజియన్ బిజినెస్ వచ్చేసి 4 కోట్ల 50 లక్షలు క్లోజ్ చేశారు. దిల్ రాజు గారు అన్ని క్యాలిక్యులేషన్ ని కన్సిడర్ చేసుకుని సంక్రాంతి సీజన్ దృష్టిలో పెట్టుకుని ఏపీ బిజినెస్ ని 78 కోట్ల క్లోజ్ చేశారు. Gamechanger movie AP, Telangana రెండు తెలుగు రాష్ట్రాల బిజినెస్ వచ్చేసి 122 కోట్లు క్లోజ్ చేశారు. మరి Gamechanger మూవీ మన తెలుగు స్టేట్స్ లో హిట్ అవ్వాలంటే 124 కోట్లు కలెక్ట్ చేయాలి. అంటే తెలుగు స్టేట్స్ లో 220 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేయాలి. ఇక నార్త్ ఇండియా బిజినెస్ వచ్చేసి 65 కోట్లు క్లోజ్ చేశారు. ఈ మూవీ ఓవర్సీస్ రైట్స్ ని మేకర్స్ 25 కోట్లకు సెల్ చేయగా $4.5 మిలియన్ కలెక్ట్ చేస్తే ఓవర్సీస్ లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవుతుంది. ఇక తమిళనాడు, కేరళ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అయితే 20 కోట్లకు సెల్ చేశారు. మరి కర్ణాటక డిస్ట్రిబ్యూషన్ ని 15 కోట్లకు క్లోజ్ చేశారు. మరి Gamechanger movie world wide break even target వచ్చేసి 250 కోట్ల షేర్ ని కలెక్ట్ చేయాలి. అదే గ్రాస్ రూపంలో అయితే 520 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేస్తే గానీ ఈ movie world wide hit status అందుకోదు. మరి Gamechanger movie day 1 ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్ చేయండి. మరి Daaku Maharaj movie pre release business తెలుసుకోబోయే ముందుగా వీడియోకి లైక్ కొడితే స్టార్ట్ చేసేద్దాం. డైరెక్టర్ Bobby Kolli direction లో బాలయ్య బాబు లీడ్ గా రాబోతున్న మూవీ Daakumaharaj. ఈ మూవీని నాగవంశీ ప్రొడ్యూస్ చేస్తున్నారు. మరి ఈ మూవీ నైజాం డిస్ట్రిబ్యూషన్ ని దిల్ రాజు గారు 18 కోట్లకు ఎక్వైర్ చేసుకున్నారు. ఈ మూవీ సీడెడ్ రైట్స్ ని 16 కోట్ల 20 లక్షలకు సెల్ చేశారు. మరి ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూషన్ ను 8 కోట్ల 40 లక్షలకు సెల్ చేశారు. ఈ మూవీ గుంటూరు రైట్స్ వచ్చేసి 7 కోట్ల 20 లక్షలకు సెల్ చేశారు. ఇక ఈస్ట్ గోదావరి డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి 6 కోట్ల 30 లక్షలు క్లోజ్ చేశారు. ఈ మూవీ కృష్ణా రైట్స్ ని 5 కోట్ల 60 లక్షలకు సెల్ చేశారు. వెస్ట్ గోదావరి రీజియన్ లో ఈ మూవీ రైట్స్ ని 5 కోట్లకు సెల్ చేశారు. ఇక నెల్లూరు వచ్చేసి 2 కోట్ల 80 లక్షలు క్లోజ్ చేశారు. టోటల్ గా ఓన్లీ ఏపీలోనే 52 కోట్ల బిజినెస్ జరిగింది. టోటల్ గా ఈ మూవీ ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల బిజినెస్ ని 70 కోట్లకు గాను క్లోజ్ చేశారు. మరి ఓవర్సీస్ రైట్స్ ని 8 కోట్ల సెల్ చేశారు. అంటే 1 మిలియన్ కలెక్ట్ చేస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఇక ఈ మూవీ కర్ణాటక రైట్స్ ని 4 కోట్లకు సెల్ చేశారు. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి 1.5 కోట్లకు సెల్ చేశారు. ఈ movie world wide theoretical business వచ్చేసి 83 కోట్లు. మరి Daaku Maharaj movie world wide break even target వచ్చేసి 85 కోట్ల షేర్ ని కలెక్ట్ చేయాలి. అదే గ్రాస్ రూపంలో అయితే 170 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేయాలి. మరి వెంకీ మామ సంక్రాంతి వస్తున్న మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ గురించి తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ కి విజిట్ చేసి కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వెంకీ మామ సంక్రాంతికి వస్తున్న మూవీని డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీని దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ మూవీని అయితే దిల్ రాజు గారు నైజాం లో ఓన్ రిలీజ్ చేయబోతున్నారు. బిజినెస్ వచ్చి 8 to 9 crores range లో ఉంది. ఇక సీడెడ్ థియరిటికల్ రైట్స్ వచ్చి 7.20 లక్షలకు సెల్ చేశారు. ఈ మూవీని ఆంధ్రప్రదేశ్ లో మిగిలిన అన్ని రీజన్స్ కి కలిపి 18 కోట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు.
ఈ మూవీ రెండు తెలుగు రాష్ట్రాల టోటల్ బిజినెస్ వచ్చి 33.3 కోట్లు. మరి ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 35 కోట్ల షేర్ ని కలెక్ట్ చేయాలి. అదే గ్రాస్ రూపంలో అయితే 72 కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేయాలి. That's the end of the video guys. మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కంటెంట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.